నేను చదివిన కొన్ని పుస్తకాలలో ఏదైనా ఒక కాంటెక్స్ట్ లేకుంటే ఒక సబ్జెక్టు ఏదైనా ఒక అంశం అర్థం కాకపోతే రెండోసారో మూడోసారో అది పూర్తిగా ఎక్కేంత వరకు మహా అంటే రెండు సార్లు లేదంటే మూడు సార్లు చదివితే అవి ఈజీగా అర్థమవుతూ ఉంటాయి. ఏదైనా ఇప్పుడు the age of empires అనే పుస్తకమైనా కొంచెం కాంప్లికేటెడ్గా అనిపించినవి, the human past అనే పుస్తకమైనా, వరల్డ్ వార్ వన్ గురించి the guns of August అయినా, ఈ పుస్తకాలు ఒక రెండు మూడు సార్లు చదివితే కొంచెం క్లారిటీ వస్తుంది, ఓకే అని చెప్పి కరెక్ట్గా అర్థమవుతూ ఉండే సబ్జెక్ట్ అనేది. అంతే, రెండు మూడు సార్లు కంటే ఎక్కువ చదివిన పుస్తకాలు ఏముండవు ఎంత కాంప్లికేటెడ్ అయినా. కానీ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి యొక్క ప్రసంగాలు ప్రజారాజ్యం అనుబంధ విభాగం యువరాజ్యం అధ్యక్షుడిగా దాదాపు పదిహేడు సంవత్సరాల నుంచి వింటూ వస్తూ ఉన్నాం. అంటే ఏదైనా కీలక అంశం మీద ఏంటో ఆయన స్టాండ్, ఏం మాట్లాడతారు అని అసలు ఒక్క ముక్క ఎప్పుడూ అర్థం కాదు. నాకు ప్రతిసారి అనిపించేది ఏంటి అంటే ఆయన మాట్లాడతారు, అర్థం కాకుండా మాట్లాడడం కూడా ఆయన స్ట్రాటజీ. ఎందుకంటే అర్థమయ్యేటట్లు మాట్లాడాలంటే ఆయన కష్టపడాలి, ఏమైనా సబ్జెక్ట్ నేర్చుకోవాలి, ఆయనకు అంత తెలిసి ఉంటుందని చెప్పి నేను ఎప్పుడూ అనుకోను. ఆ ఎదురుకు కూర్చొని ఉంటారు కదా పాపం, వాళ్ళ మీద చూసి జాలి పడతాను నేను చాలాసార్లు. అరే ఎందుకు చప్పట్లు కొడుతూ ఉంటారు, ఎందుకు కొడతారో తెలియదు, అసలు వాళ్ళ బాధ ఏందో తెలియదు, కూర్చొని ఏమి వింటున్నారో తెలియదు, వాళ్ళకి ఏమైనా అర్థమవుతుందా లేదా తెలియదు, ఎందుకు చప్పట్లు కొడతారో తెలియదు. ఈరోజు ఆ స్టీల్ ప్లాంట్ మీద స్పందించాడు అయ్యా ఆయన. మామూలు ఒకరు ఇద్దరు ముగ్గురు పది మంది ఆయన స్పీచ్ ఒకసారి వినండి ఏంది అని చెప్పి అంటే ఆయన స్పీచ్ అంటే లైవ్ చూడకుంటే లింకు పంపించారు మా వాళ్ళకి. చూస్తే నాకు తెలిసి ఆ ప్రసంగం ఈ కొన్ని చెప్పిన పుస్తకాలు రెండు మూడు సార్లు చదివిన కొన్ని పుస్తకాలు చెప్పాను కదా, ఇది ఒక రెండు మూడు వందల సార్లు విన్నా కూడా మనకు అర్థం కాదు ఆయన ప్రసంగం. అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ మీద ఈయన ఏం చెబుతూ ఉన్నారు అనేది అర్థం చేసుకోవాలంటే అది ఆయన మాట్లాడిన స్పీచ్ నువ్వు రెండు మూడు వందల సార్లు చదివినా కూడా, రెండు వేల మూడు రెండు మూడు వేల సార్లు చదివినా ఏం అర్థం కాదు. ఎందుకంటే ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు, ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆంధ్రుల హక్కు అనకూడదు అంటారు. ఎందుకు అనకూడదు ఆంధ్రుల హక్కు అని అంటే అంటే జగిత్యాలకు సంబంధించిన వాళ్ళు చనిపోయారు, ఉమ్మడి ఆంధ్రుల హక్కు అనాలంటారు. ఉమ్మడి ఆంధ్రులు ఎవరు? ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఆంధ్రులు అంటే ఎవరు ఊరుకుంటారా? ఉమ్మడి ఆంధ్రులు ఎవరు? ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ రాజధాని అనకూడదు, అది అది భూత్ అంటారా? ఇంతకుముందు చాలా దశాబ్దాలు కలిసి ఉన్నాం, అది మన హక్కు అంటాడు. పోయి హైదరాబాద్లో అనమని చెప్పండి. ఏం మాట్లాడుతున్నా అయ్యా? ఆంధ్రుల హక్కు అనకూడదండి, ఉమ్మడి ఆంధ్రుల హక్కు. ఉమ్మడి ఆంధ్రులు, ఈ ఆంధ్రులు ఏంది, ఉమ్మడి ఆంధ్రులు ఏంది మాస్టర్? స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఇప్పుడు మనం ఢిల్లీలో పోయి ఏం చేయలేము, వాళ్ళ దగ్గర లాజిక్స్ ఉంటాయి, మన దగ్గర ఏం ఆన్సర్లు ఉండవు, మనమేం మాట్లాడతాం, వాళ్ళు చాలా క్లారిటీతో ఉంటారంట. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఆగుతుందా ఆగదా, ఏందయ్యా మీ ఈయన ఈయన ఏం చదువుతాడు అని చెప్పి ఓపికగా మళ్ళీ అట్లే ముందుకు పెట్టుకుంటే, ఏందయ్యా జగన్ నువ్వు సమైక్యాంధ్ర అని చెప్పి ప్లకార్డు పార్లమెంట్ లోక్సభలో పట్టుకుంటే సోనియా గాంధీ గారు చూడకుండా ప్లకార్డు ఇట్లా మొహమాట పెట్టుకొని పెట్టినారంట.
అయితే అయితే అందుకని స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేస్తున్నారా? జగన్ ప్లకార్డులు పెట్టుకున్నాడు కాబట్టి ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారా ఆయన? జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కార్మిక సంఘాల వాళ్ళకి చెప్పారట, వాళ్ళు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేసుకొని నేను మీకు ఏమైనా స్థలాలు ఇస్తాలేండి, ఇల్లు కట్టుకుందరు అన్నారట. కార్మికులు అమ్ముడు పోయారట. అయితే ఏ ఏంది ఇచ్చా అన్నారు? జగన్ ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు. ఏంది వీళ్ళకి ఇచ్చా అమ్ముడు పోయారంటే ఎవరికి అమ్ముడు పోయారు? జగన్కి అమ్ముడు పోయారు. అమ్ముడు పోయి ఏం చేశారు వాళ్ళు జగన్కి? ఏం ఏం ముక్క అర్థమై సవాలి ఏమంటున్నారు? ఒక్క ముక్క అర్థం కాలే. నెత్తి గోకుండి ఇప్పటికే ఎంటుకలను ఊసిపోతున్నాయి, మొత్తం ఊసిపోతాను, ఎక్కువ గోక్కోవట్లేదు. కానీ ఏం దానివల్ల ఏందయ్యా, ఏం చెబుతుందే స్వామి ఆయన? అమ్మ ఈయన అసలు సినిమాలకే పరిమితం కావాలంటే ఏం చేయాలి అడగండి అయ్యా. అందరం ఒక్కో సినిమా రెండు మూడు సార్లు చూస్తాము, ఆయనకి ఏమైనా ప్రాఫిట్ వచ్చేటట్లు. కనీసం ఆ పవర్ అన్న ఎంజాయ్ చేయాలి స్వామి, నీవేం మాట్లాడకు బయటకు వచ్చి. ఎందుకు ఓవరకే మాట్లాడాలంటే మా ప్రొఫెషన్ మేము వినాల్సి వస్తుంది, తల వాసిపోతుంది స్వామి. ఏ ఏం చదువుతున్నారయ్యా ఆయన? ఆ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉంటే ఏం చేస్తారు అంటాడు. అంటే అమ్మాలా? ఏ ఏంది ఏంది ఫైనల్గా ఏం చదువుతున్నారు? కార్మికులందరూ అమ్ముడు పోయారని చెప్పండి, మీరు ఎంపీలు ఎమ్మెల్యేలు బాధ్యత. అమ్ముడు పోయి ఏం చేస్తున్నారు? అమ్ముడు పోయి వాళ్ళు ఏం చేస్తున్నారా స్వామి? అమ్ముడు పోయినారా? అమ్ముడు పోయి దేనికి అమ్ముడు పోయారు? విశాఖ స్టీల్ అమ్మేమని వీళ్ళ కేంద్రానికి చెప్పారా? వీళ్ళు యువత వాళ్ళు అమ్ముతున్నారా? వాళ్ళు అమ్మితే వీళ్ళు వ్యతిరేకిస్తున్నారా? ఏందబ్బా స్వామి ఈయన ప్రసంగం ఇంతే. నువ్వు మూడు వేల సార్లు ఏంటి ఇది ఏమర్థమవుతుంది మనకు? మరి ఫైనల్గా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ మీద ఏంది ఆయన ఆపినాడు అంటారా, లేకుంటే ఏందా అంటే ఏ జగన్కి ధైర్యం ఏడుంది, దమ్ము ఏడుంది అని. జగన్ దమ్ము ఏం పనే? మీరే ఇప్పుడు కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నారు. జగన్ దమ్ముంది కాబట్టే కదా స్టీల్ ప్లాంట్ ఆయన హయాంలో ప్రైవేటైజేషన్ కాలేదు, ఆపేశాడని చెప్పి ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారే చెప్పారు కదా. చెప్పినాడు లేదా ఆయన అడగండి ఢిల్లీ పోయినప్పుడు ఆయనే చెప్పారు కదా గౌరవ కేంద్ర మంత్రి గారే. మరి ఇప్పుడు ఏం జగన్ దమ్మేంది, జగన్ ప్లకార్డ్ ఏంది, జగన్ ఏంది? ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో ప్లకార్డు పట్టుకున్నాడు అంటాడు ఏంది? కేంద్రానికి క్లారిటీ ఉంటుంది, అమిత్ షాకి అంటాడు ఏంది? ఏం క్లారిటీ? అమ్మడం కరెక్టా? అదన్నా చెప్పొచ్చు కదా, అమ్మేస్తారు ఏందా మీకు గోల్ అనొచ్చు కదా. ఆకీస్ పాక్ పాకీజా ఆకుపా కరేపాకు ఏమర్థం కావాలి? కానీ అది ఆయన పెద్ద మేధావి నాయకులకి ఆయన బాడీ లాంగ్వేజ్ ఏందో చెబుతూ ఉంటాడు. ఒక్క ముఖన్న ఎట్లయా స్వామి వీళ్ళ నాయకులు అంటారు? ఆ ఎదురుకు కూర్చున్న వాళ్ళు మీ మానసిక పరిస్థితి ఏందయ్యా స్వామి? ఎందుకు ఏం ఆలోచిస్తున్నారు అక్కడ కూర్చున్న వాళ్ళు? ఓర్రర్రర్రర్రే పిచ్చికిపోయిందయ్యా స్వామి ఇట్లా. అమ్మో ఇప్పుడు ఆయన అప్పుడప్పుడు బయటకు రావడమే కరెక్ట్. రెగ్యులర్ పాలిటిక్స్ చేసింది అనుకోండి, రోజు రెండు రోజులకు ఇట్లాంటివి ఏమైనా ప్రసంగాలు పెట్టి ఓ సగం మంది జుట్లు పీక్కుంటారు ఈ రాజకీయాల మీడియాతో కనెక్షన్ ఉన్న వాళ్ళు. ఈయన ఏం మాట్లాడతారు అర్థం కాక పిచ్చెక్కిపోయి రోడ్లు వెంబడి తిరగాలి. ఇంకా బహుశా అందరినీ అట్లా సేవ్ చేయాలని ఎప్పుడోసారి వచ్చేటట్టున్నాడు ఆయన.